నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. మూడు పంటల రైతు బంధు డబ్బులు మొత్తం వెంటనే రైతుల ఖాతాలో జమ చేయాలి. మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి. రైతులను నిలువు దోపిడీ చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుండి రైతులకు 2024కు సంబంధించి రబీ మరియు ఖరీఫ్ పంటలు రైతు బంధు డబ్బులు రైతుల అకౌంట్లో వేయకుండా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఈ పంటకు సంబంధించిన రైతు బంధు డబ్బులను రైతుల అకౌంట్లో జమ చేస్తున్నారని, అంతేకాకుండా మిగిలిన రెండు పంటల డబ్బులను కూడా రైతుల అకౌంట్లో వెంటనే జమ చేయాలని మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి తగిన బుద్ధి చెప్తారని తెలిపారు.
అన్ని పంటలకు. కానీ చివరికి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మరి వాళ్ళ మంత్రివర్గం అంతా కూడా చెప్పింది ఏంటంటే మేము సన్న వడ్లకు మాత్రమే ఇస్తామని చెప్పారు. ఆ సన్న వడ్లకు రబీ 2025కు మాత్రం ఇచ్చాము. ఈ ఖరీఫ్ 2025కు ఆ బోనస్ ఇస్తామన్న బోనస్ అది కూడా వాళ్ళు చివరికి చెప్పిన అబద్ధం కూడా అది కూడా నిలబెట్టుకోలేదు. అదే మాదిరిగా జొన్నల కొనుగోలు చేసి ఇప్పుడు 2 మాసాల నుంచి కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికీ జొన్నలు కొనుగోలు చేసిన జొన్నలకు రైతులకు ఇంకా డబ్బులు, వాళ్ళకు జొన్నలకు సంబంధించిన డబ్బులు ఇంకా చెల్లించలేదు. అవి తొందరగా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతులకు మేము అనుకూలంగా ఉన్నాం, రైతులకు మేలు చేస్తున్నామని చెప్పేసి రైతులకు మోసం చేసి రైతులను నిలువు దోపిడీ చేస్తున్న ప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏ రకంగా మోసం చేసిందంటే రైతుల వద్ద ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం వరి పంట కొనుగోలు చేసినదో అందులో ఒక క్వింటాలకు 5 కిలోల చొప్పున ధాన్యం కొట్టేసినారు. జొన్నల కొనుగోలు కేంద్రాలలో కూడా ఒక క్వింటాలకు 6 కిలోల నుంచి 10 కిలోల వరకు జొన్నలు రైతులు దోపిడీ చేసినారు. ఈ రకంగా రైతులను దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి రైతులకు ఎన్ని రకాలుగా మోసం చేసిండ్రంటే రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామన్నారు. ఆ రుణమాఫీ అనేది హుల్లికే చాలా 65-70% రైతులకు రుణమాఫీ అసలు చెయ్యనే లేదు. అది ఒక మోసమే. రైతులకు రైతు భరోసా కేసీఆర్ 10,000 ఇస్తే మేము 15,000 ఇస్తాం రైతు భరోసా అని చెప్పేసి మాట్లాడారు. కానీ రైతు భరోసా 15,000 ఇచ్చుడు మానేసి రైతు బంధు ఇస్తున్న రైతు బంధునే 2 పర్యాయాలు ఖరీఫ్
అంతకుముందు మాట్లాడిందేమో కేసీఆర్ ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చాడు, మేము ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇస్తామన్నారు. అంటే ఈ రైతు బంధు ఏదైతే చేస్తారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా, ఇది కేవలం ఎలక్షన్ స్టంట్.
2024 ఎన్నికల సమయంలోనే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంచిపోయిన డబ్బులని కూడా ఇవ్వకుండా అట్లనే ఆపి ఎలక్షన్ సందర్భం, ఎంపీ ఎలక్షన్ సందర్భంలో ఇచ్చి మన ఓటు వేసుకొని మనకు మోసం చేసిండ్రు, మళ్ళీ ఇస్తారు కదా అని మనం ఎక్స్పెక్ట్ చేసినాం. రెండు పర్యాలు మనకి ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు కూడా పంచాయతీరాజ్ ఎన్నికలు ఉన్నాయి, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, అదే మాదిరిగా జెడ్పీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి. కాబట్టి ఆ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ఇస్తారు. ఈసారి మనం మోసపోతే కనుక, వీళ్ళు మాకు రైతు భరోసా ఇచ్చిందని చెప్పేసి మోసపోతే కనుక, అది కూడా 7,500 ఇస్తామని 6,000 ఇస్తారు. మోసపోతే కనుక మనకు భవిష్యత్తులో మనకి ఇక రైతు బంధే రాదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే రైతులమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలి. బిడ్డ, మీరు మాతో ఆటలు ఆడుకుంటే రేవంత్ రెడ్డి నీ తోడకలు తీస్తాం, ఈ ఎలక్షన్లో నీకు బరాబర్ బుద్ధి చెప్తాం. మేము టీఆర్ఎస్ కోటేస్తే నువ్వు చేసింది తప్పని నీకు అర్థమవుతుంది. కాబట్టి మేము ఆ రకంగా టీఆర్ఎస్ కోటేసి బుద్ధి చెప్తాము. అప్పుడు బుద్ధి చెప్తేనే నీకు బుద్ధి వచ్చి నువ్వు ఇవ్వగలుగుతావని చెప్పేసి మనము ఓటు టీఆర్ఎస్ పార్టీకి వేయాలి, కాంగ్రెస్ని బొందబెట్టాలని చెప్పేసి నేను రైతులందరూ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్న రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నా. రేవంత్ రెడ్డి పచ్చి పచ్చి మోసగాడు. మరి వాళ్ళు ఎన్నెన్నో రకాలుగా మాట్లాడారు. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్కు డబ్బులు ఇస్తామన్నారు. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో పెద్ద అవినీతి, ఏదైతే ఇంప్లిమెంట్ కాస్ట్ ఉందో దానికంటే కాస్ట్ ఎక్కువ పెట్టేసి నాసి రకమైన ఇంప్లిమెంట్ ఇచ్చుకుంటూ మరి ఆ సబ్సిడీలు కూడా వాళ్ళే కొట్టేస్తారు. అవి ఇస్తామంటే కూడా తీసుకుంటే ఎవరు లేరు. ఎరువులకు సబ్సిడీ ఇస్తామన్నారు, విత్తనాలకు సబ్సిడీ ఇస్తామన్నారు, విత్తనాలకు కూడా సబ్సిడీ ఇవ్వలేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఇన్ని అవకతవకలకు, రైతులకు అన్యాయాలకు పాల్పడుతుంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలంటే ఈ స్థానిక సంస్థలే సరైన తరుణము. మీరు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తు ఓడించి దాన్ని భూస్థాపితం చేస్తేనే మాకు భవిష్యత్ అనేది ఉండదని కాంగ్రెస్ కనువిప్పై మనకు కంటిన్యూస్గా రైతులకు మేలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను రైతులందరూ కూడా ఇది ఎన్నికల స్టంట్ అని గుర్తించి మీరందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే స్థానిక సంస్థల ఎన్నికల్లో అండదండగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.